Hi everyone. మరి తెలంగాణలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ సంబంధించి, ఓపెన్ బీఎడ్ సంబంధించి కావచ్చు, స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, మరి నవంబర్ నోటిఫికేషన్ రావడం, డిసెంబర్లో సంబంధించి 31 రోజు పరీక్ష జరగడం, ఫలితాలు కూడా వచ్చిన విషయం తెలిసిందే. మరి మనం గతంలోనే చెప్పుకున్నాం, బీఎడ్, ఓపెన్ బీఎడ్ సంబంధించి మరి ఇన్ సర్వీస్ టీచర్లతో పాటు మరి ఎవరైతే డిఎడ్ చేస్తారో, అంటే డిప్లొమా ఎడ్యుకేషన్ చేస్తారో, మరి డిగ్రీ అయిపోతుందో వారికి కూడా అవకాశం ఉంటుందని గతంలో గత 4-5 సంవత్సరాలుగా మన మిత్రులు చాలామంది ఈ కోర్స్ చేస్తున్నారు. కౌన్సిలింగ్ వెరిఫికేషన్ ఆఫీసర్లో కొందరు మరి ఇన్ సర్వీస్ సర్టిఫికేట్ సంబంధించి చూస్తున్నారు, కొందరు చూడట్లేదని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఏ సర్వీస్ సర్టిఫికేట్ ఉన్నా, ఏ ప్రభుత్వ పాఠశాల విద్యా వాలంటీర్ చేసినా, లేదంటే ప్రైవేట్ స్కూల్లో చేసినా, ఖచ్చితంగా ఎంఈఓతో సైన్ చేయించుకొని వెళ్తే, అంటే ఎంఈఓ అటెస్ట్ ఉంటే, సర్వీస్ సర్టిఫికేట్ ఉంటే ఖచ్చితంగా అలౌ చేస్తారు. అది ఇందులో ప్రాబ్లం లేదు. ఒకవేళ వెరిఫికేషన్ అధికారులు అయితే ఖచ్చితంగా మనం నోటిఫికేషన్లో ప్రూఫ్ చూపెట్టవచ్చు. ఎక్కడ కూడా ఇన్ సర్వీస్ సంబంధించి ఇన్ని సంవత్సరాలు ఉండాలని ఎక్కడ లేదు. కేవలం అప్లై చేసినప్పుడు మాత్రమే ఉంది. సో ఖచ్చితంగా ఎవరైతే అభ్యర్థులు రాశారో, మంచి ర్యాంక్ వచ్చిందో వారందరూ కౌన్సిలింగ్ వెళ్ళి నేను ఆబ్జెక్షన్ చేస్తే ఖచ్చితంగా అక్కడ మనం నోటిఫికేషన్ సంబంధించి ప్రూఫ్ చూపెట్టవచ్చు. ఇంకా స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఎలాంటి సర్వీస్ అవసరం లేదు, ర్యాంక్ వస్తే డైరెక్ట్ వెళ్ళొచ్చు. ప్రస్తుతానికి మరి ఈరోజు మరి బీఎడ్ సంబంధించి, జనరల్ బీఎడ్ సంబంధించి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. రేపైనా లేదా ఎల్లుండైనా స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా షెడ్యూల్ ఇవ్వబోతున్నారు. మరి ఒకసారి మనం గతంలో చెప్పుకున్నాం. మరి ఈసారి చాలామంది కొత్త టీచర్ కూడా రాయడం జరిగింది. 2012 డిఎస్సి వాళ్ళు కొంతమంది, అలాగే 2017 డిఎస్సి వాళ్ళతో పాటు 2024 డిఎస్సి వాళ్ళు ఎక్కువ మంది రాయడం జరిగింది. మరి 2017 డిఎస్సి వాళ్ళు అయితే గత 2-3 సంవత్సరాలుగా చాలామంది రాస్తున్నారు. కొందరు సీట్లు రావడం జరుగుతుంది, మరి కొందరికి రావట్లేదు. మరి ఈసారి మాత్రం చాలా వారికి సీట్లు వచ్చే అవకాశం కూడా ఉంది. మరి అలాగే ఏపీ వాళ్ళకు, తెలంగాణ వారికి ఓయి సంబంధించి 80% మన తెలంగాణ అభ్యర్థులకి అవకాశం ఉంది. మిగతా 15 శాతమే ఉంది ఏపీ వారికి నాన్ లోకల్ సంబంధించి. అలాగే మరి తెలంగాణలో ఆల్రెడీ నోటిఫికేషన్ పడ్డప్పుడు మనం మెన్షన్ చేశారు, 5 స్టడీ సెంటర్లు పెంచుతున్నారని. మరి మహబూబ్నగర్తో పాటు మెదక్, అలాగే నల్గొండ, మరి ఆదిలాబాద్ సంబంధించి కూడా సెంటర్లు అలాట్ చేయడం జరిగింది. కొత్త సెంటర్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం సీట్లకు సంబంధించి కావచ్చు. మరి ఒకసారి మనం త్వరలోనే ఇందుకు సంబంధించి మరి అంటే ఫిబ్రవరి 3న ఇష్యూ ఆఫ్ అడ్మిషన్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. అలాగే మరి సర్టిఫికేట్ సంబంధించి కూడా రేపటి నుండి 9వ తారీఖు వరకు దీనికి సంబంధించి certificate verification as per guidelines ప్రకారం అప్లోడ్ చేయాలి. స్కానింగ్ ప్రకారం, అంటే స్కానింగ్ అనేది చేయాల్సి ఉంటుంది ప్రస్తుతానికి. అలాగే ఎడిట్ ఆప్షన్, వెబ్ ఆప్షన్ కూడా one time edit is permitted అని ఇవ్వడం జరిగింది 10th రోజు. అలాగే మరి ఫిబ్రవరి 11, 12 తేదీ రోజులో verification of special category certificate, EWS, PH, NCC, CAPS, sports through online ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైతే రిజర్వేషన్ కోరుకుంటే అభ్యర్థులు ఉంటారో వారికి ఈ సర్టిఫికేట్ సంబంధించి మరి వెరిఫికేషన్ ఉండడం జరుగుతుంది. మొత్తం ఆన్లైన్లో ఉండడం జరుగుతుంది ప్రజెంట్ అయితే. తర్వాత మళ్ళీ సీట్ కేటాయింపు తర్వాత, మళ్ళీ ఫీజు పేమెంట్ చేసిన తర్వాత మళ్ళీ యూనివర్సిటీలో ఆడిటోరియంలో మనకు మాన్యువల్గా వెరిఫికేషన్ ఉంటుంది. మళ్ళీ list of provisionally selected candidates will be prepared program center wise and will be placed in the university website page 1 ఇవ్వడం జరిగింది ఫిబ్రవరి 15న. అలాగే మరి reported university verification along with original certificate and tuition fee payment receipt at మరి CSDT hall, Ambedkar Open University, road number 46, Jubilee Hills ఇవ్వడం జరిగింది. లిస్ట్ వచ్చిన తర్వాతనే ఇది మనం పేమెంట్ చేసి ఆ రోజు మార్నింగ్ చేసుకోవచ్చు, లేదంటే ముందే ఒక 4-5 రోజులు ముందే ఇస్తారు. లిస్ట్ వచ్చిన తర్వాత పేమెంట్ చేసి మనం అన్ని లిస్ట్తో పాటు మన రిసిప్ట్తో పాటు ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. మరి మనం మొన్న చెప్పుకున్నాం, ఈసారి నార్మల్ బీఎడ్లో అంటే జనరల్ బీఎడ్లో 65 మార్క్స్ ఎబో వచ్చే వారికి సీట్ వచ్చే అవకాశం ఉందని. గతంలో ఎక్కువ వచ్చినప్పటికీ ఈసారి కొంచెం పేపర్ కఠినత వల్ల స్పెషల్ ఎడ్యుకేషన్ ఎక్కువ మార్కులు రావడం జరిగింది. మరి జనరల్ బీఎడ్ కొంచెం తక్కువ మార్కులు రావడం జరిగింది. చాలామందికి మరి 60 రిజర్వేషన్ వారికి 60+ వచ్చినప్పటికీ సీట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మరి చాలామందికి అయితే 70 వరకు వచ్చినా మంచి 150 ర్యాంక్ రావడం జరిగింది. ఇంకా స్టేట్ ర్యాంక్ వాళ్ళకి కూడా 75 మార్క్స్కు స్టేట్ ర్యాంక్స్ రావడం జరిగింది. అలాగే మరి స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి మాత్రం మనం గతంలో చెప్పుకున్నాం, 70, 75 ఎబో వచ్చిన వారికి ఛాన్స్ ఉంటుందని. స్పెషల్ ఎడ్యుకేషన్లో చాలామందికి 70 ఎబో మార్క్స్ వచ్చాయి. ఖచ్చితంగా మరి ప్రొవిజనల్ కూడా రిజర్వేషన్ ప్రకారం 70, 75, ఓపెన్లో అయితే 80 ఎబో వచ్చిన వారికి సీట్ వచ్చే అవకాశం ఉంది. నార్మల్ బీఎడ్లో మాత్రం 65 ఎబో వచ్చిన వారికి కొన్ని రిజర్వేషన్లో 60 వచ్చిన వచ్చే అవకాశం ఉంది. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి 75 ఎబో వచ్చిన వారికి ఖచ్చితంగా కొన్ని రిజర్వేషన్లకు 70 వచ్చిన వస్తుంది. మిగతా వారికి 75, 80 ఎబో వచ్చిన వారికి, ఓపెన్లో అయితే 80 ఎబో వచ్చిన వారికి సీట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే జనరల్ బీఎడ్లో మాత్రం 70 వచ్చిన జనరల్ బీఎడ్లో మంచి మార్క్స్ ర్యాంక్ వచ్చింది కాబట్టి వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి రేపటి నుంచి మనకు సర్టిఫికేట్ అప్లోడ్ సంబంధించి ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అసలు మనం ఈ పర్టికులర్ చూస్తే, candidates are informed the should satisfy admission rules prepared pay the tuition applicable. The notification itself call web counselling, no separate call letters అని ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఫిబ్రవరి 2 నుంచి 9 వరకు all the candidates inform to register online. అంటే 2 నుంచి 9 వరకు కూడా మనం ఆన్లైన్ రిజిస్టర్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి 2 అంటే రేపు 3 కాబట్టి మనం 3 నుంచి 9 వరకు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ రెండు అవడం జరిగింది వాస్తవానికి. మరి రేపటి ఉంటుంది. Information application form, all the enters should be correct, candidates responsible for any incorrect entry అని ఇవ్వడం జరిగింది. అన్ని కూడా సరిగా చేయాల్సి ఉంటుంది. మరి all the candidates have to pay non refundable processing fee సంబంధించి, అంటే మళ్ళీ రిటర్న్ రాదు. 500 రూపీస్ మాత్రం ప్రతి ఒక్కరు పే చేయాల్సి ఉంటుంది. మరి towards registration cum verification process which has paid online through internet banking, debit card, credit card ఇవ్వడం జరిగింది. మనం మీ సేవకి వెళ్తే ఇక్కడ ప్రొసీడింగ్ సంబంధించి ఉంటుంది మనకు. అలాగే ట్యూషన్ ఫీ సంబంధించి మరి particular available each program center wise will be posted on the website well before the commencement of the counselling అని ఇవ్వడం జరిగింది. Option entry tuition fee 40,000 rupee, 40,000 only as fixed by the university. Time duration of B.Ed program to 2 years అని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ tuition fee particular and seats available at each program center ఇవ్వడం జరిగింది. మనకు ఒకసారి లిస్ట్ వచ్చిన తర్వాత మనం అంటే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత లిస్ట్ వస్తుంది. ప్రొవిజనల్ లిస్ట్ వచ్చిన తర్వాత మనం సంబంధించి పే చేసుకోవచ్చు.
మరొకసారి చూద్దాం. Eligibility: the candidate should be an Indian citizen. So మనం ఇక్కడ చూస్తే రేపటి నుండి, అంటే థర్డ్ నుంచి నైన్త్ వరకు సంబంధించి వెరిఫికేషన్ ఉంది. అక్కడ ఎయిట్ ఆప్షన్ 10th రోజు ఉంది. మరి స్పెషల్ కేటగిరీ సంబంధించి రిజర్వేషన్ 11th, 12th ఉంది. మళ్ళీ list of provisional selected candidate will be prepared program center will be phase university 1. అంటే ఫేజ్ 1 సంబంధించి ఫేజ్ 2 ఉంటుంది. అవసరమైతే ఫేజ్ 3 కూడా ఉన్నాయి. వాస్తవానికి ఫేజ్ 1లో కొన్ని మిగిలితే మళ్ళీ ఫేజ్ 2 కూడా ఉంటుంది. మనకు ఫిబ్రవరి 15 రోజు దీనికి సంబంధించి సెలక్షన్ జాబితా, అంటే సెంటర్ వైజ్ వెబ్ ఆప్షన్ ప్రకారం అయితే పెట్టుకుంటారు. దాని ప్రకారం మనకు సీట్ అలాట్ చేస్తారు. అప్పుడు మనం కౌన్సిలింగ్ సంబంధించి 2-3 రోజుల ముందు మనం ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ చూడొచ్చు మనం, 15 రోజు డిస్ప్లే చేస్తారు లిస్టు. అలాగే మరి మనం 15 చేస్తే 15 నుంచి 19 వరకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది యూనివర్సిటీలో, ఎలా ట్యూషన్ ఫీజుతో పాటు. అంటే మా 3 రోజులు పే చేసి కూడా వెళ్ళవచ్చు. అంటే ఆ రోజు మార్నింగ్ కూడా, లాస్ట్ టైం కూడా ఆ రోజు మార్నింగ్ కూడా వేయవచ్చు, వెళ్ళిన రోజు చేయవచ్చు, అక్కడ ముందు ఒక రోజు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. లిస్ట్ వచ్చిన తర్వాత మనం ఫీజు పేమెంట్ చేసుకోవచ్చు. అలాగే మరి ఒకసారి మనం చూస్తే, the candidate should be Indian citizen common ఉంటుంది. 50% డిగ్రీ సంబంధించి ఉంటుంది. అలాగే మరి the candidate belong SC, ST, B minimum 40% సరిపోతుంది. The student we wish the take admission B.Ed with B.Ed, BTech have science, mathematics ఇవ్వడం జరిగింది. BCA candidates, the candidates we have completed qualifying examination conduct during the monthly July 24 before, అంటే ఆ సంబంధించి డిగ్రీ సంబంధించి కావచ్చు, మరి ఇతర సర్టిఫికేట్ సంబంధించి అన్ని క్వాలిఫై కావాల్సి ఉంటుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరొకసారి మనం చూస్తే, the following category are eligible basic admission into B.Ed ODL: trained in service teacher in elementary education సంబంధించి ప్రాథమిక స్థాయిలో బోధన చేసి ఉండాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. Candidate to have complete NCTE recognition teacher education program through phase 2, phase mode. మామూలుగా ఇప్పుడు మనం చేసే డైట్ కాల్ కావచ్చు, ఏదైనా కూడా ఖచ్చితంగా ఎన్సీటీ సంబంధించి రికగ్నైజ్ ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. The reservation for SC, ST, BC, PWD candidate shall be as per rules in, అంటే రూల్స్ ప్రకారం వీళ్ళందరూ కూడా రిజర్వేషన్ ఉంటాయని ఇక్కడ జరిగింది. కామన్ అన్ని నోటిఫికేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. EWS quota seat will be allotted each సంబంధించి eligible candidates production the relevant certificate document ఇవ్వడం జరిగింది. మా ఈడబ్ల్యూఎస్ సంబంధించి మన నోటిఫికేషన్ గతంలో వచ్చింది కాబట్టి, అంటే ఎవరికైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ప్రజెంట్ ఉందో ఈ అకాడమీకి సంబంధించి 2024 April 1 తర్వాత ఈడబ్ల్యూఎస్ వాల్యూ ఉంటుంది. 2024 ఏప్రిల్ 1 నుంచి 2025 మార్చి 31 వరకు పనిచేస్తుంది. అదే మొన్న ఎవరైతే డిఎస్సి రాశారో వాళ్ళు కావచ్చు, కొత్త గతంలో డిఎస్సి పొందిన వారు కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరైనా మరి తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు తీసుకోవచ్చు. లేదా డిఎస్సి ఆల్రెడీ కొందరికి వచ్చింది కాబట్టి వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఈడబ్ల్యూఎస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు మరొక అంటే వచ్చే నెల 31 వరకు కూడా వ్యాలిడ్ ఉంది కాబట్టి అసలు వీడు సరిపోతుంది. ఇక గతంలో మరి అంటే మొన్న డిఎస్సి రాయని వాళ్ళకు 2017లో ఎవరైతే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్, అంతకుముందు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే ఉంటారో వారికి మాత్రం ఫ్రెష్గా తీసి వెళ్ళవలసి ఉంటుంది. అంటే ఇప్పుడు లాస్ట్ మంత్ కానీ ఈ మంత్ తీస్తే నెక్స్ట్ మంత్ 31 వరకు పనిచేస్తుంది కాబట్టి ఆలోపు మన వెరిఫికేషన్ అయిపోతుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు, ఈడబ్ల్యూఎస్ తీయాల్సి ఉంటుంది. అలాగే మీరు పిఎస్ అవుట్ ఎన్సీసీ నార్మల్గా ఇవ్వడం జరిగింది. సంబంధించి రిజర్వేషన్ ఎన్సీసీ ఉన్న అప్లై ఉంటుంది. ఇక ఏజ్ లిమిట్ కూడా ఇవ్వడం జరిగింది 21 అని. మరి The candidate to has to choose the methodologies medium of the study Telugu only అని ఇవ్వడం జరిగింది. మరి మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్ చేసుకోవచ్చు, ఫిజిక్స్ చేసుకోవచ్చు, సోషల్ వాళ్ళు, అలాగే బయో సైన్స్ వాళ్ళు ఇంగ్లీష్, ఇలా రకరకాల మెథడాలజీ మనకు అందరికీ ఉన్న విషయం తెలిసిందే. మన డిగ్రీ బ్యాక్గ్రౌండ్ బట్టి సెలెక్ట్ చేసుకుంటుంది. EWS certificate issued by tahsildar those who are seat under EWS ఇంతకు మనం చెప్పడం జరిగింది. మరి 2024 April 1 నుంచి 2025 March 31 వరకు కూడా అన్ని అలా ఉంటాయి, అవి అన్ని వ్యాలిడిటీ ఉంటాయి. మరి special category, PS, sports, NCC, అలాగే మరి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ సంబంధించి ఇష్యూడ్ ఆఫ్ ఎంఈఓ ఇంతకుముందు చెప్పడం జరిగింది. మరి కొత్త టీచర్లు రాసుకోవచ్చు ఖచ్చితంగా. మన వాళ్ళు చాలా మంది అప్లై చేశారు. మార్క్స్ కూడా చాలా మన వాళ్ళు కూడా కొత్త టీచర్లకు చాలా మరి ఎక్కువ మార్కులు రావడం జరిగింది. అలాగే 2017 DSC మన వాళ్ళు కూడా చాలా మంది 2017 వారు రాయడం జరిగింది. ఖచ్చితంగా మరి స్పెషల్ బీఎడ్ అయితేనేమో ఎలాంటి సర్వీస్ అవసరం లేదు. నార్మల్ బీఎడ్ అయితే మాత్రం ఖచ్చితంగా, ఓడిఎల్ బీఎడ్ అయితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళకు మరి సర్వీస్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. కానీ కొన్ని వెరిఫికేషన్ అడగట్లేదు. సర్వీస్ సర్టిఫికేట్ ఖచ్చితంగా 2 ఇయర్స్ అని ఎక్కడ లేదు, కేవలం ఆన్లైన్ అప్లికేషన్ మాత్రమే ఉంది. ఇక్కడ మన అడ్మిషన్లో గైడ్లైన్స్ కావచ్చు, నోటిఫికేషన్ ఎక్కడ మెన్షన్ చేయలేదు. కాబట్టి మన వాళ్ళు 4 ఏళ్ళ సర్వీస్ ఉన్న సర్టిఫికేట్ కావచ్చు, లేదంటే విద్యావంత రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ప్రైవేట్ స్కూల్ ఏదైనా తీసుకొని ఖచ్చితంగా ఎంఈఓతో అటాచ్ చేసుకొని వెళ్తే సరిపోతుంది. అలాగే మరి any false incorrect furnished details ఇన్ని కామన్గా ఇవ్వడం జరుగుతుంది. అంటే అన్ని కరెక్టే ఉన్నాయని ఇవ్వడం మన బాధ్యత కాబట్టి ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. మరి స్పెషల్ కేటగిరీ సంబంధించి పిఎస్ సంబంధించి 40%, అలాగే స్పోర్ట్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కొత్త టీచర్లు చాలా మంది అడుగుతున్నారంటే మాకు పర్మిషన్ ఉందని ఖచ్చితంగా ఎవరైతే అప్లై చేశారో ర్యాంక్ వస్తుంది, మంచి ర్యాంక్ వచ్చింది, వాళ్ళందరూ రేపు నుంచి అప్లోడ్ చేసుకోవచ్చు. ఎంఈఓతో ఖచ్చితంగా ఈ 4 నెలల సర్వీస్ కావచ్చు, అంటే జాబ్ వచ్చిన అక్టోబర్ 16 నుంచి సర్వీస్ సర్టిఫికేట్ తీసుకొని, లేదంటే ఇంతకుముందు దాంతోపాటు ప్రైవేట్ స్కూల్లో కావచ్చు విద్యా ఆర్డర్ చేసిన సర్టిఫికేట్ ఉంటే ఖచ్చితంగా ఎంఈఓతో సైన్ చేయించుకొని అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఇంకా మరి certificate verification and counselling provisionally selected సంబంధించి క్యాండిడేట్స్ పర్సనల్లీ అటెండ్ ఒరిజినల్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. మరి list of provisional selected will be program center wise will be place university అని ఇవ్వడం జరిగింది. Tuition as paid, online visit ఇవన్నీ కామన్గా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇంతకుముందు మనం షెడ్యూల్ ప్రకారం అని అందరూ ఫాలో కావాల్సి ఉంటుంది. 85% local seat, 15% quota shall be unreserved, open the all candidates. అంటే బయట వారు రాసుకోవచ్చు, మన వారు కూడా ఓపెన్ క్యాండిడేట్ 15% ఉంటారు. 85% మాత్రం ఖచ్చితంగా లోకల్ వాళ్ళే ఉంటుంది. సో ఇది ఒకసారి మనం చూస్తే ఈసారి 5 సెంటర్లు పెంచడం జరిగింది. మరి ఆంధ్ర మహిళా సబ్ ఇది ఒకటి, ఉస్మానియా సంబంధించి 50 సీట్లు, ఈడబ్ల్యూఎస్ 5 సీట్లు, మొత్తం 55. గవర్నమెంట్ సంబంధించి లష్కర్ బజార్, హన్మకొండ, ఈ బీఈడి కాలేజ్ సంబంధించి, గౌట్ సంబంధించి, అలాగే ఖమ్మం సంబంధించి ఒకటి ఉంది, మరి వికారాబాద్ సంబంధించి ఒకటి, మరి వాణినికేతన్ కరీంనగర్ సంబంధించి, గౌట్ కాలేజ్ టీచర్ ఎడ్యుకేషన్ నల్గొండ సంబంధించి బీఎడ్ కాలేజ్, మరి మెదక్ సంబంధించి, మేడ్చల్ సంబంధించి, మహబూబ్ నగర్, అలాగే ఆదిలాబాద్. ఇవన్నిటికి మాత్రం ఖచ్చితంగా అభ్యర్థులకు కొంచెం వెసులుబాటు ఇచ్చిందని చెప్పవచ్చు. ఎందుకంటే దూరం సెంటర్ హాలిడేస్లలో ఈ దసరా హాలిడేస్, సంక్రాంతి హాలిడేస్ సమ్మర్లో ఉంటుంది కాబట్టి దూరం వెళ్ళలేక కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళ కోసం ఖచ్చితంగా మరి 5 సెంటర్లు కేటాయించడం జరిగింది. మొత్తానికి మనం చూసుకోవచ్చు 10 సెంటర్ సంబంధించి 500 సీట్లు, అలాగే ఈడబ్ల్యూఎస్ సంబంధించి మొత్తానికి 50 సీట్లు. మొత్తానికి మరి సీట్ సంబంధించి ఈడబ్ల్యూఎస్ టోటల్ మొత్తం మెన్షన్ చేయడం జరిగింది. 50 సీట్లు సంబంధించి మన అందులో కేటగిరీ వైజ్గా ఉంటాయి కాబట్టి, కేటగిరీ వైజ్ ఉంటే సబ్జెక్ట్ వైజ్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులకు ఈసారి కొంచెం ర్యాంక్ వైజ్ వస్తే మరి 2000 లోపు ర్యాంక్ వచ్చిన, 1500 ర్యాంక్ వచ్చిన 1000 లోపు కూడా ఆ కేటగిరీ బట్టి ఖచ్చితంగా సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందరూ రేపటి నుంచి ఖచ్చితంగా సర్టిఫికేట్ అన్ని రెడీ చేసుకొని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇది friends latest update. Thank you.